హాయ్ అండి అందరికీ, welcome to Chandus heaven channel అండి. ఈరోజు మీకు వర్క్ బ్లౌజ్కి మనం వర్క్ వర్క్ బ్లౌజ్కి నెక్ వెడల్పు ఇచ్చింటారు కదా, ఆ వెడల్పు ఇచ్చిండే నెక్ని మన కటింగ్ మనం లైనింగ్ క్లా లైనింగ్ క్లాత్ కటింగ్ చేసుకుని ఉంటాము. దానికి తగినట్లుగా మనం ఎలా కుట్టుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఓకే అండి, చూడండి ఇప్పుడు వర్క్ చూడండి, ఇంత వెడల్పు ఇచ్చినారు నెక్. ఇంత వెడల్పు ఇచ్చిండే దాన్ని మనం మనకి మనకు తగినట్టుగా మన బ్లౌజ్కి మనం కటింగ్ మన లెంత్కి కరెక్ట్గా ఎలా కుట్టుకోవాలని ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా రివర్స్లో మర్చుకోవాలండి. కరెక్ట్ ఈ షేప్ ఎక్కడ ఉందో చూసుకొని
తేరచ్చు తేరచ్చు తేరచ్చు
ఇలా రివర్స్గా మర్చుకొని వన్ వన్ ఇంచుకి కుట్టు వేసుకోవాలండి ఇలా రివర్స్లో. చూడండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఈ వెడల్పు అనేది తక్కువైపోయింది కదా. చూడండి, అప్పుడు ఎంత వెడల్పు ఉండే ఇప్పుడు వెడల్పు తక్కువైంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకొని ఇక్కడ మనకు సెంటర్ పాయింట్ ఎక్కడుందో అది చూసుకోవాలండి. సెంటర్ పాయింట్ చూసుకొని ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని, వాళ్ళు నెక్ కొంచెం ఎక్కువగానే ఇచ్చినారండి, నా ఒక హాఫ్ ఇంచు. ఇలా ఇవ్వడం వల్ల మనకే మంచిది కదండి. నెక్ కొంచెం ఎక్కువ ఇస్తే, వర్క్ ఎక్కువ ఇస్తే మనము కరెక్ట్గా ఒక రోజు కట్ చేసుకున్నా పర్వాలేదండి. అదే నెక్ తక్కువ ఇచ్చినారంటే, వర్క్ తక్కువ ఇచ్చినారంటే నెక్కి మళ్ళీ పైన గ్యాప్ అనేది పడుతుందండి. అప్పుడు గ్యాప్ అనేది పెడితే అస్సలు బాగుండదండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టుకున్నాను, ఇక్కడ సెంటర్ పాయింట్ ఇలా పెట్టుకొని ఇంక ఇక్కడ నుంచి ఇంక కుట్టుకోవడమే అండి. కరెక్ట్ ఒక పాదం వెడల్పుతో కుట్టుకోవాలండి. కరెక్ట్ వర్క్ ఎక్కడ ఇచ్చినారో వాళ్ళు దాన్ని ఒక పాదం వెడల్పుతో కుట్టుకోవాలండి.
తేరచ్చ ఏ అక్క తేరచ్చ
చూడండి, మనకు నెక్ కరెక్ట్గా చూడండి, వర్క్ చూడండి, కరెక్ట్ నెక్ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కట్ చేసుకోవాలండి. మా బాబు ఇక్కడ ఈరోజు హంపి పున్నం కదండి, ఇక్కడ మా ఇంటి ముందర తేరుగ్గుతారండి. విరూపాక్షేశ్వరుడు, హంపిలో విరూపాక్షేశ్వరుడు ఉన్నాడు కదా, విరూపాక్షేశ్వరుడిది తేరుగ్గుతారండి. అందుకే మా బాబు తేరొచ్చా తేరొచ్చా అని అరుస్తున్నాడండి. పిల్లలకి ఇలాంటివంటే చాలా ఇష్టం కదండి, అందుకని ఇంకా ఈ ఎడ్జులు అంతా కొంచెం కట్ చేసుకోవాలండి.
ఈ రౌండ్ దగ్గర కొంచెం కట్ చేసుకున్నామంటే మనకి కర్వ్ అనేది జల్దీ బాగా తిరుగుతుంది, రౌండ్ షేప్ బాగా వస్తుందండి. ఇంకా తిప్పేసుకోవడమే అండి. మనకి ఇంకా ఫినిషింగ్ నీట్ రావాలంటే ఫస్ట్ ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇలా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ తిప్పేసుకొని కుట్టు వేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. బోటిక్ లాగా వస్తుంది, సేమ్ బోటిక్లో కుడతారు కదా అలా వస్తుందండి. మా ఇంటి ముందర బసవన్న ఉన్నాడు కదండి, ఆ బసవన్న దగ్గరికి ఆ తేరు వస్తుంది ఇప్పుడు. అందుకే మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా అమ్మ తేరొచ్చా తేరొచ్చా అని అరుస్తున్నాడండి అప్పటి నుంచి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఇలా తిప్పేసుకొని కుట్టుకున్నామంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా బాగా వస్తుందండి. చూడండి, రానీలే రానీలే వస్తాను చూస్తాను వచ్చి. చూడండి ఎలా అరుస్తున్నాడో బాబు. మనం కుట్టేటప్పుడు ఎప్పుడు బట్టని ఇలా జరపకూడదండి, మన వేలే జరుపుకోవాలా కానీ బట్టను జరిపినామంటే బట్ట బట్ట అనేది సుక్కొస్తుందండి. ఓకే అండి, తేరు వస్తూ ఉంది, మీకు ఆ సౌండ్ వినపడుతుంది అనుకుంటా. చూడండి ఎంత నీట్గా ఎంత నీట్గా ఎలా వచ్చింది అనేది ఫినిషింగ్. అసలు ఎక్కడే కానీ మనకి మనం నెక్ ఎంత లెవెల్లో కట్ చేసుకున్నామో అంత లెవెల్లోనే అంత పర్ఫెక్ట్గా అంత నీట్గా వచ్చింది కదండి. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఓకే అండి, బాగుంది కదా, బాగా వచ్చింది కదా. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా కానీ. ఫస్ట్ రివర్స్ చేసి ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం రివర్స్ చేసుకున్నామంటే నెక్ అనేది సూపర్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.